స్వతంత్రం వచ్చి 75 ఏళ్లు గడిచినా ఇంకా మారుమూల తాండాల్లో కనీస సౌకర్యాలు లేకపోవడంతో ప్రజలు అత్యవసర సమయాల్లో విలవిలలాడుతున్నారు. రోడ్డు లేని తాండాలో బాలింతను 108 అంబులెన్స్ సిబ్బంది తన భర్త వీపుపై మోసి ఆసుపత్రికి తీసుకువెళ్లిన ఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నాగలిగిద్ద మండలం శాంతినగర్ తాండా పరిధిలోని మున్యానాయక్ తాండాకు కనీస వసతులు అనగా రోడ్డు, స్కూలు, అంగన్వాడీ సెంటర్లు మొదలగు సౌకర్యాలు లేక గిరిజనులు అవస్థలు పడుతున్నారు. రోడ్డు లేని మున్యానాయక్ తాండా, ఆపై వర్షం. బాలింతను అంబులెన్స్ వరకు తన భర్త సిబ్బంది వీపుపై మోసుకెళ్తూ తీసుకువెళ్తుండగా మార్గం మధ్యలోనే డెలివరీ అయిన దీనగాథ. నాగలిగిద్ద మండలం శాంతినగర్ గ్రామ పంచాయతీలోని మున్యానాయక్ తాండాకు చెందిన కౌశీబాయ్ ప్రసవానికి 108కి కాల్ చేశారు. 108 ambulance emergency medical technician Sangasetti ASHA వర్కర్ల సహాయంతో మహిళకు పురుడు పోయగా ఆడ శిశువుకు జన్మనిచ్చింది. అయితే తాండా నుంచి బాలింతను ఆసుపత్రికి తీసుకువెళ్లేందుకు వర్షంలో 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అంబులెన్స్ వరకు సిబ్బంది తన భర్త వీపుపై ఇలా మోసుకువెళ్లారు. ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రోడ్డు సౌకర్యం లేక అనునిత్యం ఇబ్బందులు పడుతున్నామని గిరిజనులు తెలిపారు. కనీస సౌకర్యాలు అయిన రోడ్డు, స్కూలు కల్పించాలని తాండావాసులు కోరుతున్నారు.
తమ్ముడు భార్యని పొద్దున కడుపులో నొప్పి వస్తే అంబులెన్స్కు ఫోన్ చేద్దామంటే అంబులెన్స్కు ఫోన్ చేసినాం. ఆ తాండాకు వచ్చి ఆగింది. మళ్ళీ వర్షం పడుతుంది పైనకెళ్ళి, అయితే మధ్యలోనే డెలివరీ అయిపోయింది. ఆడికెళ్ళి లేపుకొని పోయినాము. చాలా ఘోరంగా నడవనికి రాకపోయే, చాలా ఇబ్బంది, వాగు అడ్డము, చాలా ఇబ్బంది అయింది మాకు. చాలా ఇబ్బందితోని తీసుకుపోయినాం మేము. డాక్టర్ కూడా తీసుకుపోయిరు లేపుకొని. మాకు కాకుండా చాలా ఇబ్బంది అయింది. బురదల రోడ్ లేకనే ఇబ్బంది, రోడ్ కోసమే వాగు దాటి తీసుకుపోయినాము. చాలా ఘోరం జరుగుతుంది మాకు, జర న్యాయం చేయండి అని చెప్తున్నాము.
రైట్, మా మున్నానాయక్ తాండా, ఇరక్పల్లి, శాంతినగర్ పంచాయతీ. ఇక్కడ మాకు రోడ్ లేవు, స్కూల్ లేవు, మళ్ళీ అంగన్వాడీ లేవు, చాలా ఇబ్బంది మాకు. దయచేసి రోడ్ కోసం మేము మాట్లాడుతున్నాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్ పోవడానికి స్కూల్ లేదు, మళ్ళీ అంగన్వాడీ లేదు, వాటర్ ట్యాంకీ లేదు, అన్నీ చాలా ఇబ్బంది ఉన్నాయి. పొద్దున ఎట్లా జరిగిందో మళ్ళీ ఇంకా మాకు తాండాకు రోడ్ లేక చాలా ఇబ్బంది ఉంది మాకు. ఫస్ట్ మోటార్ కూడా లేదు, ట్యాంకీ లేదు, మళ్ళీ స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు. దయచేసి మాకు సాయం చేయండి అని చెప్తున్నాం. మున్నానాయక్ తాండా, ఇరక్పల్లి, శాంతినగర్ పంచాయతీ.
5 గంటలకు నాకు ఫోన్ చేసిర్రు డెలివరీ కోసరము. చేస్తే మా భార్యకు మా కొడుకు ఫోన్ చేసిండు. చేస్తే నేను చెప్పిన, బిడ్డ వస్తుంది అని చెప్పిన. చెప్తే వాళ్ళు పోయిరు. మా భార్య వాళ్ళు, మా బిడ్డ వాళ్ళు, వాళ్ళు వచ్చిర్రు. చెప్తే వాళ్ళు పోయిరు. పోయి మరి అంబులెన్స్కు ఫోన్ చేసిర్రు. చేసి మన ఈడికెళ్ళి తండకెళ్ళి మన కిందికి పోయినప్పుడు వాగు ఉంటుంది ఒకటి, అడ్డం వాగు ఉంటుంది. ఆ వాగు అవతలే చేను, పత్తి చేను ఉన్నది. దాంట్లోనే డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత మన కొడుకు, మా భార్య, మా బిడ్డ వాళ్ళందరూ ఆడపిల్లలు అందరూ ఉన్నారు. వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళకు సపోర్ట్ చేసి గురిసింగ్ తాండా దాకా తీసుకు వెళ్ళినాము. మార్గ మధ్యలో మన డాక్టర్ కూడా వచ్చిండు. వచ్చి వాళ్ళు కూడా మనకు సాయం చేసిండు. అంబులెన్స్లో పంపించినాం, కరగుత్తి హాస్పిటల్లో వేసినాం సార్. మనకు రోడ్డు గురించి చాలా ఇబ్బంది ఉన్నది.
నేను ఈరక్పల్లి ముననాయక్ తండా, నాగల్గిద్ది, సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నాము. మా దగ్గర చిన్న చిన్న సమస్యలు ఉండడం వలన చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రస్తుతానికి ఇప్పటికీ మా దగ్గర రోడ్ లేదు, అంగన్వాడీ లేదు, చిన్నపిల్లలకి చదవడానికి స్కూల్ లేదు. మరి పొద్దున్న ఒక అమ్మాయికి డెలివరీ అయింది, అంటే మా వదినమ్మనే. ఆమెకు 4:30 నుంచి కాస్త పురిటి నొప్పులు రావడం వలన రోడ్ లేక నడవలేకపోయింది ఆమె. అయితే ఇక్కడ నుంచే పట్టుకొని పోయినాము ఆమెకు. సరిగ్గా వెళ్ళే సమయానికి చెట్టు కిందనే ఆమెకు డెలివరీ అయిపోయింది. దాని తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ ఇక్కడ వరకు రాకపోయింది. అది గుర్సింగ్ తండా వరకే ఆగిపోయింది అది. అయితే అక్కడ నుంచి డెలివరీ అయిపోయిన తర్వాత ఆమెకు వాళ్ళ భర్త మరియు తీసుకొచ్చిన అంబులెన్స్ డాక్టర్ అతను ఎత్తుకుని వెళ్ళిర్రు గుర్సింగ్ తండా వరకు. వాళ్ళిద్దరు ఎత్తుకుని పోయిర్రు. సగానికి సగం వెళ్ళే వరకే మరింత వర్షం పడడంతో ఆగిపోయిర్రు. కొద్దిసేపు అయినాక మళ్ళీ వెళ్ళిర్రు. ఈ తాండకి రోడ్ మరియు స్కూల్, అంగన్వాడీ, మరి వాటర్ సప్లై ఉంది కానీ ట్యాంకీ లేదు ఇక్కడ. చిన్నపిల్లలకు చదవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నేను కూడా చదువుకుంటున్నా, నాది సెకండ్ ఇయర్ పూర్తయింది కానీ డిగ్రీ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి రోడ్ లేకపోవడం వలన చదవలేకపోతున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళడానికి బాగానే ఉంది కానీ గుర్సింగ్ తండా వరకు నడిచి వెళ్ళడం అంటే చాలా కష్టంగా ఉంది. వర్షంలో వెళ్ళాలంటే చాలా భయంగా ఉంటుంది. ఒక్కొక్కరు వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని దయచేసి దీనికి ఏదైనా పరిష్కారం వెతికి చూడండి అంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.